హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను కస్టర్డ్ పౌడర్ తోటి ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం కస్టర్డ్ పౌడరు, పాలు, పంచదార ఉంటే చాలు. ఈ మూడిటితోనే మనం ఐస్ క్రీమ్ చాలా ఈజీగా పా అచ్చం పార్లర్లాగే చాలా టేస్టీగా మనం ఐస్ క్రీమ్ని ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూసారు కదా ఎంత yummy yummy tasty ice cream మనకు రెడీ అయిపోయిందో. ఈ ఐస్ క్రీమ్ని బౌల్లో బౌల్లోకి సర్వ్ చేసుకొని జీడిపప్పు పిస్తాతోటి గార్నిష్ చేసుకుంటే సూపర్ ఐస్ క్రీమ్ మనకు రెడీ అయిపోయింది. ఐస్ క్రీమ్ అయితే చాలా టేస్ట్ ఉంది, మంచి టేస్ట్ ఉందన్నమాట. సో మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ట్రై ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా ఈజీ. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. చూసారు కదా, చాలా బాగుందండి ఐస్ క్రీమ్ అయితే, టేస్ట్ టేస్ట్ అద్దరిపోతుంది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికి గిన్నె పెట్టుకొని హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను నేను. హాఫ్ లీటర్ మిల్క్ ఇందులోకి యాడ్ చేసుకొని ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను అనమాట. బాగా కలుపుతూ ఈ విధంగా ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఈ విధంగా మరిగించేసుకోవాలి. ఇందులో స్వీట్కి సరిపడా పంచదార వేసుకొని పంచదార కరిగేంత వరకు బాగా కలుపుకుంటూ మరిగించుకోవాలి పాలని. ఇందులోంచి నేను ఒక టెన్ ఎంఎల్ పాలు పక్కకు తీసుకుంటున్నాను, అది ఎందుకో తర్వాత చెప్తా. ఇప్పుడు ఈ పాలు మాత్రం కంటిన్యూస్లీ కలుపుతూ మీగడ కడుతూ ఉంటుంది. మీగడని గ గరిటతో లోపలికి తీసుకుంటూ కరిగించుకో మరిగించుకోవాలి. పాలు బాగా మరిగాయంటే మనకు మంచి క్రీమీ స్ట్రక్చర్తో ఐస్ క్రీమ్ తయారవుతుంది. ఇది కస్టర్డ్ పౌడర్ నుంచి నేను టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడరు మనం ముందుగా తీసుకున్నాం కదా మిల్క్, ఆ మిల్క్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకొని ఇందులోకి లమ్స్ ఏం లేకుండా బాగా కలిపేసుకోవాలి. గడ్డలు ఏం లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని కూడా కాగుతున్న ఈ మిల్క్లోకి వేసుకొని మనము కస్టర్డ్ మిల్క్ని తయారు చేసుకోవాలి. చూసారు కదా పాలు ఎలా మీకు పొంగుతున్నాయో. ఇది పొంగిపోకుండా జాగ్రత్తగా దగ్గరే ఉండి కలుపుకుంటూ మరిగించుకోవాలన్నమాట. అప్పుడే పాలు మంచి టేస్ట్ వస్తాయి. పాలు మంచిగా టేస్ట్ మంచి టేస్ట్ ఉంటేనే కదా మనకు ఐస్ క్రీమ్ బాగా తయారవుతుంది. సో ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని కూడా వేసుకొని బాగా కలుపుతూ ఉన్నామంటే కొద్దిసేపటికి మంచి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేస్తుంది.
థిక్గా అయిపోయి క్రీమీగా తయారైపోద్ది అన్నమాట. ఈ కస్టర్డ్ మిల్క్ కస్టర్డ్ పౌడర్ వేయగానే మనకు మంచి క్రీమీ క్రీమీగా ఈ పాలు కస్టర్డ్ మిల్క్ కస్టర్డ్ పాలు తయారైపోతాయి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చిన ఈ మిశ్రమాన్ని మనము స్టవ్ ఆపేసుకొని పక్కకు తీసుకొని ఒక వన్ అవర్ పాటు బాగా చల్లార్చుకోవాలి. ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకొని చల్లబరుచుకోవాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి కొంచెం వెనిలా ఎసెన్స్ కానీ ఏ ఎసెన్స్ ఉంటే ఆ ఎసెన్స్ వేసుకోండి మీ దగ్గర. నేను వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఎసెన్స్ లేకపోతే ఇలాచి పౌడర్ మాత్రం వేయద్దు, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఎందుకంటే ఆల్రెడీ కస్టర్డ్ పౌడర్లో ఉంటుంది కనుక వెనిలా ఫ్లేవర్ సరిపోతుంది. ఇలా ఇలాచి పౌడర్ వేస్తారంటే టేస్ట్ మారిపోతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మూత గట్టిగా ఉన్న గ్లాస్ బా గ్లాస్ బాక్సెస్ కానీ టప్పర్వేర్ బాక్సెస్ కానీ లేదా స్టీల్ బాక్సెస్లో కానీ వేసుకొని సిక్స్ అవర్స్ పాటు కానీ ఓవర్ నైట్ కానీ ఉంచేసారంటే ఐస్ క్రీమ్ మనకు చాలా ఎమ్మీగా తయారైపోతుంది. సరే కదా, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.